నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే పాలస్తీనాకు సపోర్ట్ చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కువైట్లోని కొంతమంది ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్కు అనుకూలంగా అలాగే గాజా ప్రజలకు వ్యతిరేకంగా అయితే నినాదాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారిని అరెస్టు చేసి వాళ్లకు జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని ఒక ప్రముఖ జర్నలిస్టు మనం చూసుకుంటే ఇజ్రాయిల్ సాధారీకరణ చేయాలని చెప్పేసి ఆమె పిలుపునివ్వడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇజ్రాయిల్ దేశం యొక్క సాధారీకరణ కోసం బహిరంగంగా ఆమె పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆరోపణలపైన ప్రముఖ మీడియా జర్నలిస్ట్ అయిన ఫజార్ ఆల్ సయీద్ ను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆమెను 21 రోజుల పాటు రిమాండ్లో ఉంచాలని చెప్పేసి, కస్టడీలో ఉంచాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశించింది. Ministry of interior Al Saeed పైన అధికారికంగా ఫిర్యాదు చేసింది. ఆమె కువైట్ దేశం యొక్క ప్రయోజనాలకు హానికరమైన చర్యలు మరియు ఇజ్రాయిల్ను బహిష్కరించడానికి కువైట్ యొక్క ఏకీకృత చట్టాన్ని ఉల్లంఘించిందని చెప్పేసి చట్టం నెంబర్ 21/1964 ప్రకారం చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడిందని చెప్పేసి కువైట్ దేశం తన యొక్క దీర్ఘకాలిక విధానాలు మరియు ప్రాంతీయ కట్టుబాట్లకు కట్టుబడి ఇజ్రాయిల్తో సాధారీకరణకు వ్యతిరేకంగా దృఢమైన వైఖరిని కొనసాగిస్తూ ఉన్నందున ఈ యొక్క కేసు విస్తృత చర్చకు దారితీసింది. తదుపరి చట్టపరమైన చర్యల కోసం ఆమెను సెంట్రల్ జైలుకి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం రాబోయే రోజుల్లో ఆమె పైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా సరే కువైట్లో ఉన్న భారతీయులైనా సరే, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులైనా సరే, కువైట్లో ఉన్న కువైటీలైనా సరే, ఎవరైనా సరే ఇజ్రాయెల్కు అనుకూలంగా కానీ వ్యాఖ్యలు చేయడం కానీ, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వీడియోలు చేయడం వంటివి చేస్తే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ యొక్క చట్టపరమైన చర్యలు కూడా కఠినంగా ఉంటాయని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ దేశం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉంది, పాలస్తీనా ప్రజలకు అండగా ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.